అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ఎప్పుడైతే పాండవుల మీద మనస్సులో దుర్భావము బలిసిపోయిందో ఇక వీళ్ళని నాశనం చేయడం ఎలాగా అనేటటువంటి అభిప్రాయము దుర్యోధనుడికి కాదండి, ధృతరాష్ట్రుడికి ముందు కలిగింది. దుర్యోధనుడికి ఎలాగా కలిగింది జరుగుతూనే ఉంది. అంతకు పూర్వం కూడా చెప్పాడు, అసలు దుర్యోధనుడు పుట్టినప్పుడే ధర్మరాజు గారు రాజు అవుతాడు అనుకోండి యుధిష్ఠిరుడు, అట తర్వాత అయినా నా కొడుకు రాజు అవుతాడేమో జాతకం చెప్పండి అని అడిగాడు. అంచేతన అసలు మనస్సు సరైనటువంటిది కాదు, దానికి తోడు వస్తూ ఉండేటటువంటి కీర్తి కారణంగా మరింత పాడైపోయింది. వెంటనే ఏం చేశాడంటే ఆ ఊళ్ళో చాణక్యునికి కూడా గురువు కాదగినటువంటి ఒకానొక బ్రాహ్మణుడున్నాడు, మహారాజనీతివేత్త. ఆయన పేరు కణికుడు. వైద్యుడి దగ్గర చరిత్ర దాస్తే లాభం లేదు. అందువల్ల రోగం ఎలా పుట్టిందో తనకు తెలిసినంత వరకు తనకు చెబితే ఊహించవలసింది ఊహించి, పరీక్ష చేయవలసింది పరీక్ష చేసి అసలు రోగం ఏమిటో కనుక్కుని అప్పుడు వైద్యం ప్రారంభిస్తాడు వైద్యుడు. అలా చెప్పకుండా ఊరుకుంటే రోగికే నష్టం. అందుకోసమని ధృతరాష్ట్రుడు ముందర ఏం చేశాడంటే అసలు విషయం మాత్రం ఆయనతోటి చెప్పేసేశాడు. అయ్యా, పాండవులు ఆ రోజుకు ఆ రోజు పైకి వెళ్ళిపోతున్నారు, వాళ్ళని చూస్తే నా మనస్సు నిండా అసూయ నిండిపోతోంది అన్నట్ట ఆ వచ్చినటువంటి కణికునితోటి. మరి ఇప్పుడు నాకు పాండవులని వాళ్ళని అలా పెరగనివ్వటం నాకు ఇష్టం లేదు. సంధి విగ్రహ కారణం నిశ్చితతమం కణిక త్వం మమాచక్ష్వ కరిష్యే వచనంతవా అన్నాడు. సంధి ఎప్పుడు చేసుకోవాలి, యుద్ధం ఎప్పుడు చెయ్యాలి, దీనికి సంబంధించిన విషయములన్నీ కూడా నువ్వు నిశ్చయించి ఇదిగో ఇది ఇలా చెయ్యాలి, నాకు ఇంక వివరాలు అక్కర్లేదు, నువ్వు నాకు సంపూర్ణమైన సలహా ఇయ్యి అంటే చాలు. కరిష్యే వచనంతవా. ఇద్దరికి తేడా అది. కృష్ణుని అర్జునుడు అడిగాడు, కణికుడేమో ధృతరాష్ట్రుడు అడిగాడు. అంచేతను వీడు నాశనం అయ్యాడు, వాడేమో బాగుపడ్డాడు. కరిష్యే వచనంతవా అన్నది ఇద్దరు అన్నారు, ఇద్దరు అన్నమాట కూడా అదే. అయితేనేమో వీడు పరమ దుర్మార్గుణ్ణి పట్టుకునేమో నేను వాళ్ళని నాశనం చేయడం ఎలాగో చెప్పు, నువ్వు చెప్పినట్టు నేను చేస్తాను అని ఈయన అన్నాడు. ఆయనేమో జ్ఞానం చెప్పమనేమో ఆయన అన్నాడు, అంటేనేమో ఆయన చెప్పాడు. వాడు బాగుపడ్డాడు, వీడేమో దొంగనాశనం అయిపోయి ఊరుకున్నాడు. కరిష్యే వచనంతవా అన్నాడు. అప్పుడు కణికుడు చెప్పబోయేటటువంటిది ఎంత ఘోర కాకోల విషం లాంటి సలహా అంటే అతనికే సందేహం వచ్చింది. మహారాజా, నన్ను అడిగావు, సంతోషంగానే ఉంది, నేను నీకు చెబుతాను. వచనం తీక్ష్ణం రాజశాస్త్రార్థ దర్శనం. ఇది రాజనీతి ఎలా ఉండాలో దాన్ని చెప్పేటటువంటిది. ఇది చాలా తీక్ష్ణమైనది సుమా, సామాన్యమైన విషయం కాదు ఇది. నేను చెబుతున్నాను వినమన్నాడు. మొత్తం సారం అంతా చెప్పుకురావడం ప్రారంభించాడు. నేను తీరా చెప్పిన తర్వాత నా మీద మీకు ఏమైనా దురభిప్రాయం కలుగుతుందేమో, అలాంటిది కలగకూడదు సుమా అన్నాడు. పైగాను సలహా అడిగారు గనుక ఎలా చెయ్యాలో చెబుతున్నాను అని. చేపల కోసం వల వేస్తే తాబేలు పడింది దాంట్లో. ఆ తాబేలుని ఎంత పొడిచినా కానీ చావటం లేదు. వీళ్ళు పైనుంచి కర్రలు చూపు పొడుస్తున్నారు, టంగు టంగుమంటుంది కానీ అది చావటం లేదు. వీళ్ళు కొట్టడం మానేసి కూర్చుంటే మళ్ళీ పాకుతోంది, మళ్ళీ దాని మీద చెయ్యేసేటప్పటికి అది కాళ్ళు తలకాయ లోపల పట్టుకుపోతోంది. ఆ సమయంలో ఓ సన్యాసి వచ్చేట. అలాగే వచ్చి వీళ్ళు చేసే ప్రయత్నం చేశాడు. ఒరే అబ్బాయి, నేను సన్యాసాశ్రమం స్వీకరించాను, అహింసావ్రతం అవలంబించాలి, నా నోటితోటి నేను చెప్పకూడదు, కానీ పైనుంచి పొడిస్తే చావదరా, తిరగేసి ఇలా అన్నారంటే చచ్చూరుకుంటుంది అన్నట్టు. ఇదిగో అటువంటిది. ధృతరాష్ట్ర మహారాజు అడిగాడు, అయ్యా నేను ఉత్తమ బ్రాహ్మణుణ్ణి, మరి రాజనీతి శాస్త్రం అడిగావు గనుక నీకు నేను అతి తీవ్రమైనటువంటిది చెబుతున్నాను. నమే అభ్యసూయా కర్తవ్య శ్రుత్వైతత్కురు సత్తమ. ఓరిని సలహా అడిగితే మాత్రం ఇంత దారుణమైన సలహా చెప్పాడేమిటి అని నా మీద నీకేమైనా అనిపిస్తుందేమో సుమా, అనిపించకూడదు, నువ్వు అడిగావు కనుక నీకు నేను చెబుతున్నాను.
ఎప్పుడు పరిపాలకుడు కాదగినటువంటి వాడు ఎత్తిన కత్తే గాని దింపకూడదు ఇకవాడు అన్నాడు. పైగా మొట్టమొదటి సంగతి ఎప్పుడు నరుకుతాం అన్నటువంటిదే గాని ఎవరిని అన్నటువంటి ఆలోచన కూడా ఉండకూడదట. నిత్యం ఉద్యత దండ స్యాత్, అలాగా దండమే శిక్షించడమే అది ఒక్కటే పనిగా పెట్టు కూర్చోవాలి తప్పుడు జాలి గీలి అని ఇలాంటివి అనుకుంటే లాభం లేదు. నిత్యం వివృత పౌరుష, వాడు పౌరుషం చూపిస్తూ ఉండాలి, ఆ చూపించిన సంగతి నలుగురికి తెలియజేస్తూ ఉండాలి. ఈవేళ ఎందరిని నరికాడు రాజుగారు? 10 మందిని, నిన్న ఎనమండుగురిని, ఓహో అయితే రేపు ఇంకో ఇద్దరు పోతారన్నమాట అని ఇలాగ జనానికి ఇదిగా ఉండాలి. ఎందుకంటే హడల్ట, ఇంకా మళ్ళీ వాడి కోపం తెప్పిస్తే మనం బతకము అని చెప్పి అనుకుంటారట. వీడు చెప్పేట నిర్దాక్షిణ్యమైనటువంటి నీతికి ఏ విధంగానూ సంబంధించినటువంటి రాజనీతి కణికుడు చెప్పేటటువంటిది. ఇది దుష్టమైనటువంటిదే, దాంట్లో సందేహం లేదు. తర్వాత భీష్ముడు కూడా చెబుతాడు శాంతి పర్వంలోనూ అక్కడ వచ్చినప్పుడు, అచ్ఛిద్ర ఛిద్రదర్శిచ, తన లోటు ఎదటివాడికి కనిపింపనివ్వకూడదు, ఎదటివాడి లోటు తాను తెలుసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు కూడా. ఆ లోపం తెలియగానే దెబ్బ తీసేసేయాలి. ఎప్పుడైతే అవకాశం దొరికినప్పుడల్లా దెబ్బ తీస్తున్నాడో వాడి పేరు చెబితే జనము హారెత్తిపోతారు. అందువల్ల ఇక ఒకసారి ప్రారంభించిన తర్వాత మాత్రము మళ్ళీ మెత్తగా ఉండడం అనేది పనికిరాదు. కొట్టడం ప్రారంభించిన తర్వాత ఇక కొట్టుకుంటూ పోతూనే ఉండాలి, ఇక హస్తమానం శిక్షిస్తూనే ఉండాలి. ఎంతసేపు తాబేలు తన అవయవాల్ని దాచుకున్నట్టుగా తన రహస్యాల్ని వీడు దాచుకోవాలి. ఆఖరికి చూడకుండా గనక కాలు వేస్తే చిన్న ముళ్ళు కూడా నొప్పి పుట్టిస్తుంది, నెత్తురు రప్పిస్తుంది. అందుచేతను ఏ విధంగానూ సందేహించకూడదు ఎదటి వాళ్ళని నాశనం చేయడంలోను. శత్రువు అనేది నువ్వు నిర్ణయించుకో ముందర, అవునో కాదో నిర్ణయించుకున్న తర్వాత ఇక వాడిని ఉండనివ్వకూడదు. చూడండి ఎంత భయంకరమైనటువంటిదో. ప్రథమేవ ప్రశంసంతి శత్రువునాం, భయపెట్టడం, ఏవో ఇలాంటివి చేయడం అలాంటివి చేయడం, ఇంకా చంపేయడమే శత్రువు అంటేను. వాడు ఎంత గొప్పవాడైనా సరే, ఎంత పరాక్రమం కలవాడైనా సరే, ఎంత బాగా యుద్ధం చేయగలిగిన వాడైనా సరే, ఆపది ఆపది కాలేజ, వాడు ఎప్పుడు ఆపదలో చిక్కుకుంటాడో చూసి సరైన సమయం దొరికి దొరకగానే కొట్టేసే నా విచారయేత్, ఇంకప్పుడు ఆలోచించడానికి వీల్లేదు. చిన్నవాడైనా సరే శత్రువుని ఎన్నడూ కూడా అవమానించడానికి వీల్లేదు. అలాగే సామాన్యుడు కదా వీడు నన్నేం చేస్తాడని ఉపేక్షించడానికి వీల్లేదు. చిన్న నిప్పురవ్వ చాలు కదా సమస్త కాల్పంగా ఉగ్ర శైలాటవులను అన్నింటినీ కూడా కొండల మీద ఉండేటువంటి అడవులను కూడా తగలబెడుతుంది చిన్న నిప్పురవ్వ అయితేను అని ఈ విధముగా చెప్పుకుంటూ వెళ్ళాడండి. ఎన్నని చెబుతాము, చాలా ఒక అధ్యాయం అధ్యాయం అంతా కూడా చెప్పాడు. అవకాశం దొరికేదాకా రిపు నరకడ నిడి మోయునది అన్నాడు నన్నయ్య భట్టు గారు. వాడినిట పాషాణాన్ని కూడా మోసినట్లుగా అవకాశం దొరికే వరకు భుజం మీద పెట్టుకుని మోపండు మోసినట్టుగా మొయ్యాలట శత్రువుని. అవకాశం దొరికిన తర్వాత పచ్చికుండ రాతికేసు కొట్టినట్టుగా కొట్టివాడిని ఇక మళ్ళీ మెదలడానికి వీలు లేకుండా, తలకాయ ఎత్తడానికి వీలు లేకుండా కొట్టాలట. శత్రువు దొరికితే మాత్రం ఎప్పుడు విడిచిపెట్టొద్దు అన్నాడు. అమిత్రో నా విమోక్తవ్య కృపణం బహ్వ బిబ్రువన్. జాలిగానే మాట్లాడతాడు, రక్షించమంటాడు, శరణంటాడు. అయినా సరే శత్రువు దొరికాడంటే వాణ్ణి నాశనం చేయవలసిందే. సామ దాన భేద దండోపాయాలతోటి శత్రువుని నాశనం చెయ్యాలి అన్నాడు. ఏమిటేమిటి నువ్వు అన్నమాట నాకు అర్థం కాలేదు అన్నాడు ధృతరాష్ట్రుడు. సామదాన భేద దండోపాయాలతోటి శత్రువును లొంగ తీసుకోవాలి అని సామాన్యంగా చెప్పేటువంటి రాజుని సామదాన భేద దండోపాయాలతోటి శత్రువుని నాశనం చెయ్యాలట. అది ఈ చేసేటువంటిది. ఏమిటయ్యా ఈ నాలుగు ఉపాయాలతోటి కూడా నాశనం చేయడం ఎలా సాధ్యం అవుతుంది అన్నాడు. అయితే నీకు కథ చెబుతాను వినవలసింది అన్నాడు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.